Okay sir.
అందరికీ జై భీమ్. ఈరోజు పల్నాడు జిల్లా విజయపురి సౌత్ ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మాలమహానాడు కమిటీ చింతమళ్ళ శ్రీనివాస్ గారు, అలాగే విజయ్, ఇంకా ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండబడినటువంటి తెలుగుదేశం పార్టీ మాలామాదిగలకు సంబంధించినటువంటి సంవత్సరాల తరబడి మాలామాదిగలకు సంబంధించినటువంటి ఉమ్మడి రిజర్వేషన్ని కొల్లగొట్టే దిశగా విభజించు పాలించు సిద్ధాంతాన్ని ఈ దేశంలో ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టి మాలామాదిగలను విడగొట్టేందుకు తీసుకొచ్చినటువంటి వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆర్డినెన్స్ ఏదైతే ఉందో ఆ ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ హలో మాలా చలో ఢిల్లీ పేరిట ఈ నెల 19వ తేదీ నుండి 21వ తేదీ వరకు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ల అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్లు, ఈ రాష్ట్రంలో ఉండబడేటటువంటి దళితులను విభజించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్న సమయంలో ఏదైతే 15% రిజర్వేషన్ని ఈ దేశంలో మనకి అమలు చేస్తూ ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్న టైంలో రాజ్యాంగం రాసిన సమయంలో అమలైనటువంటి రిజర్వేషన్ 15% అయితే నేటికి అదే రిజర్వేషన్ కొనసాగుతూ ఉంది. వీలైతే ఏదైతే మాలామాదిగలను విడగొట్టడానికి కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ ఏ విధమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసి మొట్టమొదటిసారి కుల సంఘ మీటింగ్కి హాజరైనటువంటి ఈ దేశ ప్రధానికి దమ్ముందా అని మేము అడుగుతా ఉన్నాం. మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి ఉండబడినటువంటి 15% నుండి 20% రిజర్వేషన్ పెంచే దిశగా ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా, అలాగే 1988 89 అమెండ్మెంట్ ప్రకారం కారంచేడులో మాదిగల మీద దాడి జరిగినప్పుడు ఎక్కడైతే దాడికి గురిగా పడ్డారో, అలాగే చుండూరులో మాలల మీద దాడి జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని రావడానికి కారకులైనటువంటి కత్తి పద్మారావు, బొజ్జా తారక లాంటి మహానుభావుల నేతృత్వంలో ఎస్సీ ఎస్టీ చట్టం వస్తే ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఈ కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ 41 నోటీసుల్ని 2014లో అమలు చేస్తే 41 నోటీసుల్ని ఎత్తివేయాలని, 9వ షెడ్యూల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని చేర్చాలని, అలాగే ఈరోజు ఈ దేశంలో ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే డివై చంద్రచూడ్ రాజ్యాంగ ధర్మాసనం ఈరోజు ఎస్సీ వర్గీకరణ పేరిట ఆర్డినెన్స్ని తీసుకొచ్చి ఈరోజు ఆర్డినెన్స్ని అమలు చేస్తూ ఆర్డినెన్స్ వచ్చినటువంటి 6 నెలల్లో ఆర్డినెన్స్ని చట్టం చేయాల్సి ఉంటే మాకు అధికార పార్టీ చేతుల్లో ఉంది, అధికారం చేతుల్లో ఉంది, మెజారిటీ శాసనసభ్యులు మా చేతుల్లో ఉన్నారని ఒకవేళ మీరు చట్టం చేస్తే ఈ రాష్ట్రంలో మెజారిటీ కలిగినటువంటి మాలల ఆక్రోశానికి గురికాక తప్పదని ఏ రాజకీయ పార్టీకైనా చెబుతూ, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాలలు ఏ రాజకీయ పార్టీనైనా అధికారంలో కూర్చోబెట్టాలంటే వీళ్ళు తలుచుకుంటే కుదురుద్ది. అధికారంలో ఉన్నామని అహంకారం చూపిస్తే అధికారాన్ని దించడానికైనా మాలలు మాత్రమే చేయగలరు. ఈ రాష్ట్రంలో సింగిల్ మెజారిటీ కమ్యూనిటీ మాలలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకోవాలని, ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఆనాడు ఇచ్చినటువంటి తీర్పు 2006 సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆనాడు కూడా ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ తీసుకొస్తే స్వర్గీయ పివి రావు గారు 2004లో వర్గీకరణ అంశాన్ని కొట్టివేయిస్తే తదుపరి సేమ్ అదే ఆర్డినెన్స్ని సుప్రీంకోర్టు 2011 జనాభా లెక్కలు కాదు 2021 ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీయాలి, ఈ దేశంలో ఉండబడినటువంటి కులగణన జరగాలని సుప్రీంకోర్టు చెప్తే, కానీ రాష్ట్ర బైఫర్కేషన్ జరగకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండబడినటువంటి లెక్కల ఆధారంగా ఈరోజు మాలల్ని అణిచివేసే ధోరణిలో మాదిగలకి పెద్దపీట వేసే దిశగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలంగాణలో ఉండబడినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఈ రెండు పార్టీలు కూడా మూకుమ్మడిగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ అమలు చేస్తూ ఉన్నాయి. ప్రధానంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి, వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన విధంగా కులగణన చేసి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఎవరైతే వెనకబడినటువంటి వర్గాలను గుర్తించాలని చెప్పారో వాటిని పూర్తి స్థాయిలో గుర్తించిన తర్వాత మీకు పార్లమెంట్లో బిల్లు పెట్టాలే తప్ప అలా కాకుండా రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయడానికి వీల్లేదని గతంలో సుప్రీంకోర్టు చెప్తే అదే సుప్రీంకోర్టు ద్వారా కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ కనుసన్నల్లో వచ్చినటువంటి తీర్పుని పూర్తి స్థాయిలో మాలమహానాడు వ్యతిరేకిస్తూ ఉంది. అందుకనే చలో ఢిల్లీ, హలో మాలా చలో ఢిల్లీ పేరిట ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలిపించాం. ఆ ధర్నాన్ని జయప్రదం చేయడానికి ఈ ప్రాంతం నుండి, ఈ జిల్లా నుండి, ఈ రాష్ట్రం నుండి మెజారిటీ మాలలు, అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు తరలి రావాలని, ఎవరైతే మాలల్ని ఈరోజు అధికారంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఆయా చిన్న చిన్న ఉద్యోగాలు చేసే దగ్గర నుంచి మొదలుకొని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కావచ్చు, కీలకమైన పదవుల నుంచి తప్పించి మాలల్ని అణిచివేసే ధోరణిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ ప్రధానమైనటువంటి నేను ఇందాక చెప్పిన డిమాండ్ల ప్రకారం ఢిల్లీకి పిలుపునిస్తూ ఉన్నాం. మరో డిమాండు దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ 5 డిమాండ్ల మీద చలో ఢిల్లీకి పిలిపిస్తూ ఉన్నాం. వేలాదిగా మాలలు తరలి రావాలి, ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఎప్పటికైనా ఒంటెద్దు పోకడలతో పోతున్నటువంటి ప్రభుత్వాలు మాలలను విస్మరిస్తే ప్రతి జిల్లా కేంద్రంలో రానున్న రోజుల్లో ఉద్యమాల్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.